హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కాళీచరణ్ని. ఇప్పుడే నైట్ బిగ్ బాస్ లైవ్ చూశాను. సో దీంట్లో ఈరోజు నైట్ చాలా రాద్ధాంతమే జరిగిందని చెప్పొచ్చు. ఎస్పెషల్లీ ఏంటంటే పవన్ కెప్టెన్ అయ్యాక ఎప్పుడో జరిగిపోయింది. లాస్ట్ టైం దివ్య హౌస్లోకి వచ్చిన తర్వాత బట్టలు తీసి దాచిపెట్టారు కదా, దాని గొడవ. అయితే దివ్య ఏంటంటే కంప్లైంట్ ఇచ్చి ఎలాగైనా పనిష్మెంట్ ఇవ్వాలని చెప్పి అంతకుముందు కెప్టెన్గా ఉండేటప్పుడు అంట చెప్పింది. కానీ ఇమీడియట్గా ఇమ్మాన్యుయల్ కెప్టెన్ అయ్యాడు. కెప్టెన్ అయిన తర్వాత ఈలోగా సంజన ఏమో వీళ్ళందరూ హౌస్ నుంచి పంపించడానికి చెప్తే అమ్మాయికి పంపించారు, సీక్రెట్ రూమ్లో ఉంది. మళ్ళీ నాగార్జున గారు వచ్చిన తర్వాత మళ్ళీ లోపలికి రావడం అనేది జరిగింది. అయితే ఈరోజు ఏమైందంటే మళ్ళీ పవనే కెప్టెన్ అయ్యాడు. అయితే ఆ ఇష్యూ మీద దివ్య కెలికి మరి నేను కంప్లైంట్ ఇచ్చాను కదా పనిష్మెంట్ ఇమ్మని, అది ఏం చేశావు అనేది ఇక్కడ పాయింట్. ఈ పాయింట్లో శ్రీజ ముందు డిస్కషన్, అంటే జైల్లో పెట్టేద్దాం మరెందుకు, దొంగతనం చేసింది కదా అనే ఉద్దేశంతో మాట్లాడితే శ్రీజ ఏం మాట్లాడిందంటే నిజంగా చాలా కరెక్ట్గా మాట్లాడింది. అంటే ఇప్పుడు అది జరిగిపోయింది, జరిగిపోయిన తర్వాత నువ్వు ఇప్పుడు దొంగతనం మీద కంప్లైంట్ ఇచ్చారు కాబట్టి అని చెప్పి పనిష్మెంట్ ఇస్తాను అంటున్నా. మరి ఇదే విధంగా చూస్తే మరి ఎవరిది సంజన కూడా లిప్స్టిక్ ఇవన్నీ పోయి అని ఆ రోజు కంప్లైంట్ ఇచ్చింది కదా. ఇంకోటి అంది, మరి ఇప్పుడు కంప్లైంట్ ఎందుకు ఈ టైంలో, మరి మిగతా వాళ్ళు కూడా పోయాయి కదా అంటే మిగతా వాళ్ళు ఎవరూ కంప్లైంట్ ఇవ్వలేదు, దివ్య ఒక్కతే కంప్లైంట్ ఇచ్చింది కాబట్టి ఇప్పుడు నేను పనిష్మెంట్ ఇవ్వాలనుకుంటున్నాను అన్నాడు మనోడు పవన్. అయితే సరే మరి అలాగనే అయితే సంజన గారు కూడా అన్నారు కదా, ఇలా నా లిప్స్టిక్ హైలైనరు అవి ఇవి పోయి అని చెప్పారు కదా, 4-5 సార్లు చెప్పారు మీకు. చెప్పేటప్పుడు మరి ఆ అమ్మాయి కూడా పోయినప్పుడు మరి ఆ అమ్మాయి కూడా దొంగతనం ఎవరు చేశారో దానికి కూడా పనిష్మెంట్ ఇవ్వాలి కదా అంటే ఆ అమ్మాయి వేరే వాళ్ళు దొంగతనం చేసింది కాబట్టి వాళ్ళు ఈవిడ దొంగతనం చేసింది కాబట్టి అందులో తప్పు లేదు, పైగా ఆవిడ కంప్లైంట్ ఇవ్వలేదు కదా అంటే కంప్లైంట్ ఇచ్చింది కదా, మరి ఇచ్చినప్పుడు వాళ్ళకి తీసుకోవచ్చు కదా అంటే అది వేరు ఇది వేరు అని, అది వేరు ఇది వేరు ఎలాగవుతుంది అంటే వాళ్ళు వాళ్ళు కాంప్రమైజ్ అయిపోయారు. ఎవరు సంజన ఉన్ను ఎవరు తనూజ వీళ్ళు కాంప్రమైజ్ అయిపోయారు, వాళ్ళు వాళ్ళు ఎవరు కంప్లైంట్ ఇవ్వలేదు, వాళ్ళు వాళ్ళకి సెట్ అయిపోయింది కాబట్టి నాకు ప్రాబ్లం లేదు అంటే కంప్లైంట్ ఇస్తేనే నువ్వు యాక్షన్ తీసుకుంటావా, దొంగతనం చేస్తే తీసుకోవా అంటే అలా కాదు, అది క్లారిటీగా చెప్పు, కంప్లైంట్ ఇస్తేనే తీసుకుంటావా, లేదు అంటే దొంగతనం చేస్తే కూడా నువ్వు పనిష్మెంట్ ఇస్తావు, అది క్లారిటీ చెప్పు అంటే మాట మార్చేసి ఫైనల్గా జైల్లో పెట్టేద్దాం అది ఇది అంటే మిగతా వాళ్ళు అన్నారు జైల్లో పెట్టడం అది కరెక్ట్ కాదు, వన్ డే ఏదో పనిష్మెంట్ ఇవ్వు, ఏదో వర్క్ ఏదైతే ఇస్తే బెటరు, అంతకుమించి ఏం కాదు అని చెప్తే ఈలోగా ఇది దీనికోసం చాలా డిస్కషన్, మామూలుగా కాదు. పవన్ దగ్గర నుంచి శ్రీజ ఏమనుకుంటుందంటే చేస్తే అందరికీ ఒకలా చెయ్యి, లేదా మానేసే, దొంగతనం చేసిన వాళ్ళకి అందరికీ శిక్షిస్తానంటే శిక్షించు, లేదు కంప్లైంట్ ఇస్తేనే చేస్తామంటే కంప్లైంట్ ఇవ్వకపోతే వాళ్ళు దొంగతనం చేయని ఏం చేయని ఎలాగ పని చేసుకొని కంప్లైంట్ ఇవ్వకపోతే అవసరం లేదా అనే దాని మీద శ్రీజ మాట్లాడింది.
అయితే దీనికి పవన్ చాలా వరకు గేమ్ ఆడాడు. సెకండ్ టైం కెప్టెన్ అయిన తర్వాత చాలా పెరుగున్నది, అది బయటికి మెల్లమెల్లగా వస్తుంది. అయితే ఈ విషయం సంజనాకి తెలిసి సంజన వచ్చింది. సంజన ఏమడిగిందంటే, ఇప్పుడు ఆ రోజు దొంగతనం చేసేటప్పుడు, దొంగతనం కాదు దాని అసలు దొంగతనమే అనరు. సో ఆ రోజు ఫ్రాంక్ చేసేటప్పుడు ఏమన్నా వీళ్ళందరూ గొడవ పడితే ఆ ప్రాంక్ చెయ్యండి, ప్రాబ్లం లేదు, నేను తీసుకోవడానికి రెడీగా ఉన్నానని చెప్పావు కదా. తర్వాత మన ఇద్దరం కూర్చున్నప్పుడు కూడా నీకు నేను చెప్పిన తర్వాత ఇలా సరదాగా ఏదో చేసాము, అంతకుమించి ఇంకేం లేదు అని చెప్పిన తర్వాత పర్లేదండి ప్రాంక్ అయితే చెయ్యండి కానీ కొద్దిగా ఆ లైన్ క్రాస్ అవ్వకుండా చూసుకోండి అని నువ్వు చెప్పావు కదా. అది అయిపోయిన తర్వాత ఇప్పుడు ఎందుకు కంప్లైంట్ కోసం రైజ్ చేసావు అంటే, నేను అప్పుడే కంప్లైంట్ కోసం చెప్పాను, అప్పుడు చేయలేదు కాబట్టి ఇప్పుడు చేస్తున్నారు అంటే, ఇప్పుడు రేపు నామినేషన్స్ ఉండేటప్పుడు ఇప్పుడు ఎందుకు రైజ్ చేసావు? సరే ఓకే, నీకు అంత బాధగా ఉన్నప్పుడు నేను కూర్చున్నప్పుడు మాట్లాడాను, అయినా నీకు బాధగా ఉన్నప్పుడు నాగార్జున గారు వచ్చిన తర్వాత వీకెండ్లో చాలా వరకు ఒక పెద్ద మేజర్ పార్ట్ వీకెండ్లో జరుగుతుంది కదా, మరి నువ్వు అప్పుడు ఎందుకు కంప్లైంట్ ఇవ్వలేదు? ఇక మీద దొంగతనం చేస్తే బోర్డు వేయమని వాళ్ళు చెప్పారు. మరి నువ్వు ముందు దానికి కంప్లైంట్ ఇచ్చి ఇప్పుడు పనిష్మెంట్ ఇవ్వడం అనేది ఎంతవరకు కరెక్టు? అంటే నీకు ఏ కంటెంట్ దొరకలేదు, ఈ కంటెంట్ని రైట్ చేసి నామినేషన్ లేపించి రేపు నామినేషన్ ప్రక్రియ ఉంది కాబట్టి నువ్వు ఇలా చేస్తున్నావు, కంటెంట్ కోసమా లేకపోతే ఏ పాయింట్ లేదు కాబట్టి ఈ పాయింట్ మీద వేయాలని నువ్వు అనుకుంటున్నావు, దాన్ని రైట్ చేస్తున్నావు అంటే దానికి ఏదేదో దివ్య చెప్తుంది. దివ్య గేమ్ని అర్థం చేసుకుంది, అర్థం అయిపోయింది, పట్టేసింది సంజన అయితే పట్టడం అయితే పట్టింది. ఇక్కడ సరదాగా దొంగతనం చేసి, దొంగతనం కూడా కాదు, సరదాగా చేస్తున్నారు, ఓకే అది ఎక్కువైంది. ఇక్కడ ఎవరు మహాపతివ్రతలు అన్నట్టు లేకపోతే మహాపురుషులు అనొచ్చు, అందరూ దొంగలే. దీంట్లో దొంగని హైలైట్ చేసి శ్రీ ఎవరు సంజన మాత్రమే ఎక్కువ దొంగతనం చేసింది అనే రేంజ్లో హైలైట్ చేయడానికని హరీష్ మాట్లాడుతున్నాడు. ఇక్కడ దొంగతనం చేయకపోయినా ఎవరు అసలు ఎవరు ఇక్కడ దొంగతనం చేయకపోయినారు? తనూజ చేయలేదా? శ్రీజ చేయలేదా? ప్రియా చేయలేదా? తర్వాత రీతు చేయలేదా? ఎవరు ఇమ్మానియల్ చేయలేదా? నెక్స్ట్ హరీష్ చేయలేదా? తర్వాత తన పేరేంటి మనడు సుమన్ శెట్టి చేయలేదా? ఎవరు చేయలేదు. ప్రతి ఒక్కరూ ఆట పట్టించడం చేద్దాం. దాన్ని ఏదో హాస్టల్లో ఉన్నాడు దొంగతనం చేసి బయటికి ఎక్కడికో పంపించినట్టు దానికి రాద్ధాంతం చేశారు. ఇక్కడ సంజన ఏమంటుందంటే పనిష్మెంట్ ఇవ్వడం కోసం నేను మాట్లాడను, పనిష్మెంట్ ఏదైనా నేను తీసుకోవడానికి రెడీగా ఉన్నాను, ఇది కాదు మ్యాటరు, జరిగిపోయిన దాని గురించి ఇప్పుడు ఎందుకు తెచ్చారు? పైగా నేను మాట్లాడాను ఆ రోజు, మాట్లాడితే ప్రాంకులు చేయండి ప్రాబ్లం లేదు, కొద్దిగా బార్డర్ మాత్రం క్రాస్ చేయకండి అని కూర్చొని మాట్లాడుకునేటప్పుడు మళ్ళీ ఇప్పుడు ఎందుకు ఈ పాయింట్ని రైజ్ చేస్తున్నారు అంటే ఇది కరెక్ట్ కాదు కదా. తరువాత సరే మేము ఇంత మాట్లాడిన తర్వాత కూడా నీకు అంత పెయిన్ ఉంటే నాగార్జున గారి దగ్గర నువ్వు చెప్పొచ్చు కదా, సార్ నాకు ఇలా జరిగింది సార్, దానికోసం మాత్రం ఏదైనా పనిష్మెంట్ ఇవ్వండి సార్ అని అక్కడే చెప్పుంటే అక్కడే తేలిపోయాను కదంటే, మీరు అక్కడ చెప్తే నాగార్జున గారి దగ్గర సార్ అది జరిగిపోయింది కదా సార్, మనం ఆల్రెడీ ఎలిమినేషన్ అయ్యి మళ్ళీ వచ్చాను కదా సార్, మళ్ళీ ఎందుకు సార్ ఇది అని మీరు మాట్లాడేసి ఏదో ఒకటి చేసి అక్కడ మీ పనిష్మెంట్ తీసుకోకుండా చేస్తారు, అందుకే ఆ స్కోప్ మీకు ఇవ్వలేదు అని చెప్పి మాట్లాడితే వెంటనే సంజన ఏమన్నదంటే, ఓకే ఇదంతా నువ్వు ప్లాన్ చేస్తున్నావు, ప్లానింగ్ ప్రకారంగా రేపు నామినేషన్స్ ఉన్నాయి కాబట్టి ఈ పాయింట్ని రైజ్ చేసి అందరితో నా మీద నామినేషన్ వేయించడానికి నువ్వు చూస్తున్నావు, ఇక్కడ జరిగిపోయిన దానికోసం మాట్లాడడం కరెక్ట్ కాదు అనేది సంజన మాట్లాడింది. నాకైతే సంజనది వ్యాలిడ్ పాయింట్ అనిపించింది. ఇదే విధంగా శ్రీజ కూడా పవన్కి ఏమడుగుతుంది, నువ్వు కంప్లైంట్ ఇస్తేనే యాక్షన్ తీసుకుంటావు అంటే కంప్లైంట్ ఇవ్వకపోతే తీసుకోవా అంటే దొంగ అంటే వాళ్ళకి వాళ్ళకి అండర్స్టాండింగ్, అంటే వాళ్ళకి వాళ్ళకి అండర్స్టాండింగ్ ఉంటే నువ్వు తీసుకోవు, కంప్లైంట్ ఇస్తేనే తీసుకుంటావు. మరి ఇదే కంప్లైంట్ ఇస్తే తీసుకుంటావు అన్నప్పుడు సంజనా గారు కూడా వచ్చి నీ దగ్గర చెప్పారు కదా, మరి అది ఇక్కడ కంప్లైంటే కదా, మరి ఎందుకు నువ్వు అప్పుడు చేయలేదు అంటే, అంటే ఆవిడతో ముందు అక్కడ తీసుకున్న ఆవిడ వాళ్ళతో కాపీ పౌడర్ దొంగతనం చేసింది కాబట్టి అందుకు వీళ్ళు ఇచ్చేసారు. అంటే ఇప్పుడు దొంగతనం చేసింది ఓకే, సంజన దొంగతనం చేసింది కాఫీ పౌడర్, అప్పుడు కంప్లైంట్ ఇవ్వాలి కదా, అప్పుడు ఈ అమ్మాయి ఎందుకు తీసుకోవాలి అంటే మీరు దొంగతనం చేయకూడదు, నా కాఫీ పౌడర్ పోయింది అని చెప్పి నువ్వు అక్కడ ఎవరైతే టీం లీడర్ ఉన్నాడో వాడికి నువ్వు చెప్పాలి. అది చెప్పలేదు. అది చెప్పకుండా మళ్ళీ లిప్స్టిక్ అది ఇది తను దొంగతనం చేస్తాను, అంత దొంగే కదా అక్కడ అర్థం. సంజన ఏమందంటే ఇక్కడ చెప్పి చేసామా, చెప్పకుండా చేసామా, రివెంజ్ మీద చేసామా, ఏం చేసామనుకో, దొంగతనం చేసింది దొంగ దొంగే అంతే. ఇక్కడ అదొక లెక్క ఇదొక లెక్క ఉండదు. దొంగ దొంగ దొంగ. ఇప్పుడు దొంగతనం చేసిన వాళ్ళు ఇప్పుడు ఎవరో దొంగతనం చేశారు, వాళ్ళ మీద కంప్లైంట్ ఇవ్వాలి. ఆ దొంగతనం చేశారు కదా, నువ్వు వెళ్ళి దొంగతనం చేసి మళ్ళీ తను దొంగతనం చేయడం వల్ల నేను దొంగతనం చేశాను అనేది అది రాంగ్. సంజన అదే మాట్లాడుతుంది. సో ఈరోజు అయితే రాద్ధాంతం జరిగింది. ఈ విషయంలో నాకు ఒకటి మాత్రం అనిపిస్తుంది ఏంటంటే, శ్రీజ నోరేసుకున్న పాయింట్లు కూడా చాలా బాగా మాట్లాడుతుంది. నేను చేయడానికి రెడీగా ఉన్నాను, సారీ చెప్పడానికి రెడీగా ఉన్నాను, నువ్వేం చెప్పినా చేస్తాను. ఇక్కడ నువ్వేమి అనుకుంటున్నావు, దొంగతనం ఒకవేళ చేస్తే ఏంటి అంటే అప్పటికి అన్నారు నాగార్జున గారు బోర్డు వేస్తామన్నారు కదా, నాగార్జున గారు బోర్డు వేసింది వేరు, నేను పనిష్మెంట్ ఇచ్చింది వేరు, ఇది సపరేట్గా ఉంటుంది. ఓకే, ఏం పనిష్మెంట్ ఇస్తుంటే ఆ పనిష్మెంట్ ముందు చెప్పను, ముందు చెప్పాలి. అందరికీ ఒక రూల్ పెట్టు, నువ్వు ఒక రూలు, నీకు నచ్చిన వాళ్ళకి ఒక రూలు, నచ్చకపోయిన వాళ్ళకి ఒక రూల్ అనేది ఇది రాంగ్ అని ఎంత డిస్కషన్ చేద్దాం. రీతు వీళ్ళందరూ తప్పుకుంటున్నారు, ఎందుకంటే రీతు కూడా దొంగతనం చేస్తున్నది కదా. సో ఇక్కడ అందరూ దొంగతనం చేశారు. ఇప్పుడు సంజన ఏమన్నదంటే, ఇప్పుడు మేము దొంగతనం చేసామేమంటే నీకేంటి ప్రూఫ్ ఉంది, నువ్వు వీడియో చూసావు చూడలేదుగా, ప్రూఫ్ ఏంటి, నేను చెప్పాలి, నేను చెప్పను, ఎవరు వచ్చి చెప్తారు, ఎవరు చెప్పినా అవదు, వీడియో ప్రూఫ్ ఉందా, లేదు కదా. ఇది నువ్వు ఇది కావాల్సి కంటెంట్ని బయటికి లాగి రేపు నామినేషన్లో పెట్టడం కోసం ఇదంతా చేస్తున్నావు అనేది చాలా క్లియర్ కట్గా అనిపిస్తుంది అని సంజన చాలా వాదించింది. ఈ విషయంలో ఇమ్మాన్యుయల్ లోపల తనుజ ఏమన్నాడంటే, ఇంత గొడవ అయిందా, ఈ గొడవ అంతా ఎవరికి ప్లస్ అవుతుందో తెలుసా, సంజనకు ప్లస్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు అమ్మాయి చెప్పింది, ఈయన కెప్టెన్ అయ్యాడు. పక్కకు వచ్చి సంజన గారు ఇలా ఉంది, నేను కంప్లైంట్ ఇస్తా అంటే పనిష్మెంట్ ఇస్తామని ముందు అనుకున్నాము, ఆ తర్వాత ఎమ్మానేలు అనుకున్నాము, ఎమ్మానేలు నుంచి మళ్ళీ నాకు వచ్చింది, సో నేనున్నప్పుడే కదా జరిగింది, మీరు ఏం లేదు సామాన్ ఏమైనా తోమండి లేకపోతే ఇంకోటి చేయండి అని చెప్పున్నా ఈరోజు అసలు ఇంత గొడవ అవ్వదు. అందరి ముందు తాళాలు జైలు తాళం మీద ఎగరేసి ఇవన్నీ చేస్తే జైలుకని అన్నాడు కూడా, నా దగ్గర కూడా అన్నాడు జైల్లో పెట్టేద్దామని. జైలుకి దీనికి జైలు పనిపించంటే అంటే ఏదో చిన్నదేదో ఇద్దాం అనుకున్నాం, అనుకోకుండా మళ్ళీ చేంజ్ అయ్యింది. మనోడు ముందు అక్కడ కూడా ఏమన్నాడు, జైల్లో పెట్టేద్దాం అది ఇది అన్నాడు. మళ్ళీ అందరు మాట్లాడేసిన తర్వాత నేను ఎప్పుడన్నాను అలగనలేదే, జస్ట్ ఇలా తాళాలు ఊపానే అని చెప్పి అబద్ధాలు ఆడుతున్నాడు. ఇక్కడ పవన్ దొంగ, పవన్ పక్కా దొంగ, అది క్లియర్గా తెలుస్తుంది. ఇక్కడ జెన్యూన్గా ఉండడం అనేది ఉండట్లేదు, అందరూ ఫేక్ గేమ్ ఆడుతున్నారు, ఎవరికి వాళ్ళే గొప్పలు, ఎదుటోడు దొంగ, నేను రాజును, నేను మంచోడును అన్నట్టు మాట్లాడుతున్నారు. కానీ ప్రతి ఒక్కడు అక్కడ దొంగ అని ఆ విషయమే సంజన ఇక్కడ అందరూ దొంగలే కానీ నాటకాలు ఆడుతున్నారు. ఇది ఇక్కడ జరుగుతుంది. సో దీన్ని బట్టి మీరు ఎవరికి ఓట్లు వేయాలి, ఎవరికి సపోర్ట్ చేయాలని మీరు నిర్ణయించుకోండి. నాకైతే ఈరోజు వాదనలో మాత్రం సంజన తర్వాత శ్రీజ ఇద్దరూ కరెక్ట్ అనిపించింది. ఇలా ఇదంతా గేమ్. ఇక్కడ పెద్ద ఇంకా బుద్ధి రాదు ఎవరికి, హరీష్కి అయితే బుద్ధి రాదు, వెనకబెట్టి గోతులు తీస్తారు. అన్నిటికంటే డేంజర్ పర్సన్ రాము, రాము గోతులు తీస్తున్నాడు. ఇక్కడ ఏంటంటే అంతా అర్థం చేసుకుని అన్ని రకాలుగా గేమ్ పర్ఫెక్ట్గా ఆడి ఎవరికి ప్లస్ అవుతుంది ఎవరికి మైనస్ అవుతుంది అని కరెక్ట్గా తెలుసుకుంటుంది ఇమ్మానుయేలు. ఇందులో ఏది కలిగినా మనకే బొక్క కదా అని చెప్పి పక్కకు తప్పుకున్నాడు భరణి. ఇక్కడ ఎవడు కూడా కరెక్ట్గా లేడు, స్టాండ్ తీసుకోవట్లేదు, నిజాయితీగా ఒక్కరు కూడా లేరు. ఒక విధంగా చెప్పాలంటే సంజన నిజాయితీగా మాట్లాడుతుంది, దొంగతనం చేస్తుంది, ఆట పట్టిస్తుంది, మాట్లాడుతుంది, ఇది నేను చేశానని చెప్తుంది, ఇంత డిఫెన్స్ చేస్తుంది. ఇక్కడ ఏమవుతుందంటే మిగతా వాళ్ళు ముసుగేసుకొని ఎవరికి వాళ్ళే తోపులు అన్నట్టు ఎదుటి వాళ్ళని బ్లేమ్ చేసేసి నేను గొప్ప అని చూపించుకోవడానికి అందరూ ప్రయత్నం చేస్తున్నారు. సో ఈరోజు జరిగిన నైట్ ఇది. నాకు ఈ ఎపిసోడ్ చూసిన తర్వాత మాత్రం శ్రీజ మీద నాకు కొద్దిగా ఎక్కడో సింపతి వచ్చింది. తను కరెక్ట్గా నోరేసుకోకుండా తెలివిగా మాట్లాడితే మాత్రం డెఫినెట్గా అమ్మాయికి సపోర్ట్ చేసే అవకాశం అయితే ఉంది. మనకి ఇప్పుడు ఏమవుతుందంటే మనం ఒకరి మీద అభిమానం పెట్టుకుని పక్కన వాడిని మనం తప్పు పడుతున్నాం, కానీ అక్కడ జరిగే సిచ్యువేషన్ కానీ చూస్తే ఖచ్చితంగా మనం శ్రీజ లాంటి అమ్మాయిని కూడా సపోర్ట్ చేసే అవకాశాలు ఉంటాయి. ఇదే విధంగా స్టాండ్ చేసుకుని కొద్దిగా పర్ఫెక్ట్గా ఉండి ఇరిటేషన్ తీసుకోకుండా నిలబడి డిఫెన్స్ చేసుకోగలిగితే శ్రీజకి చాలామంది సపోర్ట్ చేసే అవకాశం అయితే ఖచ్చితంగా జరుగుతుంది. అదేవిధంగా సంజనాకు కూడా సపోర్ట్ ఉంటుంది, సపోర్ట్ ఆల్రెడీ ఉంది, ఇంకా పెరుగుతుంది. ఇది విషయం. పవన్ అయితే రెండోసారి కెప్టెన్ అయిన తర్వాత కొమ్ములు వచ్చాయి, ఇదైతే చాలా క్లియర్గా తెలుస్తుంది. ఇది విషయం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.